డ్యామేజ్ అయిపోవడం వల్ల కాయలు బలిగిపోవడం, ఆకులపైన బర్నింగ్ సెన్సేషన్ మచ్చలు రావడం, ఈ సెల్స్ అనేది పగిలిపోవడం వల్ల, సెల్ యొక్క మెంబ్రేన్ పగిలిపోవడం వల్ల కాయలపైన మచ్చలు ఏర్పడతాయి. ఇది మొక్క పైన ఎలా దాడి చేస్తుందో చూసుకుంటే మనం పంటలకు తీసుకొచ్చేటువంటి గాలి ద్వారా కావచ్చు, లేదంటే మనం వేరే బ్యాక్టీరియల్ బయట ఉన్నటువంటి పంటల్లో చేసినటువంటి పనిముట్లు కావచ్చు, వేరే ఇతర కారణం వల్ల మొక్క పైన దాడి చేసినప్పుడు మొక్క యొక్క పత్ర రంధ్రాల ద్వారా కానీ, లేదంటే మొక్క పైన అయినటువంటి ఏదైనా గాయాల వల్ల కానీ మొక్కలోకి జ్వరపడుతుంది. మొక్కలోకి జ్వరబడిన తర్వాత మొక్క యొక్క కణం పైన దాడి చేసి ఆ కణాన్ని డ్యామేజ్ చేసేస్తుంది. డ్యామేజ్ చేసేసి దాంట్లో ఉన్నటువంటి ప్రోటీన్ తీసుకొని దీని యొక్క సంతతిని పెంచుకొని పూర్తిగా మొక్క అనేది డ్యామేజ్ చేయడం జరుగుతుంది. మనం దీని పైపాటుగా బ్యాక్టీరియాసైడ్స్ ప్లాంటోమైసిన్, కసుగోమైసిన్, వడలిమైసిన్, స్ట్రెప్టోమైసిన్ ఇలా బ్యాక్టీరియాసైడ్స్ స్ప్రే చేస్తాం. చేసినప్పుడు మనం కాపర్ సంబంధిత మందులు వాడుకుంటాం. ఇది చేసినప్పుడు ఏమైందంటే ఆ బ్యాక్టీరియా అప్పటి వరకు చనిపోతుంది, కానీ దాని యొక్క స్ట్రెయిన్స్ సిద్ధ బీజాలను విడుదల చేసి అది అప్పటికి కంట్రోల్ అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ వాతావరణంలో తేమ పెరిగినప్పుడు ఈ స్ట్రెయిన్స్ అనేది మళ్ళీ మొలకెత్తుతాయి, ఈ సిద్ధ బీజాలని మళ్ళీ మొలకెత్తుతాయి. కాబట్టి దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అంటూ ఉండదు. ప్రతి రైతు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ దానిమ్మ పంటలో, టమాటా పంటలో చూసుకుంటే Bacterial Blight వచ్చిన తర్వాత ప్రతి ఒక్క రైతన్న చేసే అతిపెద్ద పొరపాటు ఏంటంటే ఇది కంట్రోల్ కాదు, కంటిన్యూషన్లో 3 రోజులు కొన్న మందు కొట్టాలి, కొడుతూనే ఉండాలని చెప్పేసి కొడుతూనే ఉన్నారు. అయితే కొంతమంది బాసిలస్ సబ్స్టిల్స్ లాంటి స్ట్రెయిన్స్ వాడుకున్నా కూడా వాళ్ళకు కూడా వీళ్ళకి 3 రోజులకు ఒకసారి వస్తే వాళ్ళకి 4 రోజులకు ఒకసారి అటాక్ అవుతుంది. దీనికి కారణం ఏంటంటే ప్లాంట్ యొక్క సెల్ఫ్ మెకానిజం సిస్టమ్ అనేది యాక్టివేట్ అవ్వకపోవడం. అసలు దీన్ని ఎలా యాక్టివేట్ చేయాలి? అసలు మొక్క యొక్క సెల్ఫ్ మెకానిజం సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే మనకు ఉదాహరణకు ప్రతి ఒక్కరు తెలిసిందే గూగుల్ 2 స్టెప్ వెరిఫికేషన్. ఒక అకౌంట్ని హ్యాక్ చేయాలంటే ఏ విధంగా అయితే 2 స్టెప్ వెరిఫికేషన్ ఉంటుందో, మొక్కలో కూడా సెల్ఫ్ మెకానిజం సిస్టంలో 3 స్టెప్ వెరిఫికేషన్ ఉంటుంది. అంటే 3 దశలలో మొక్క యొక్క సెల్ఫ్ మెకానిజం సిస్టమ్ పనిచేస్తుంది. మొదటిది వచ్చేసి ప్రైమరీ డిఫెన్స్ సిస్టమ్. ఇదేంటంటే మొక్క లోపలికి ఏదైనా బ్యాక్టీరియా ప్రవేశిస్తున్నప్పుడు వెంటనే స్టొమాటోని మూసేస్తుంది. ఈ స్టొమాటోని మూసేసి, ఇది జాగ్రత్తగానండి, మొక్క లోపలికి బ్యాక్టీరియా ప్రవేశించడానికి చూసినప్పుడు ఆటోమేటిక్గా దానికి అర్థం కాగానే వెంటనే స్టొమాటోని మూసేస్తుంది. మూసేసినప్పుడు అందులోకి రావడానికి ఉధృతి తగ్గుతుంది. Second PTI. ఈ పీటీఐలో ఏం చేస్తుందంటే మొక్కలో ఉన్నటువంటి కాల్షియం లెవెల్స్ని పెంచుతుంది. కాల్షియం లెవెల్ని పెంచడం వల్ల ఆటోమేటిక్గా సెల్ వాల్స్ని దృఢంగా మార్చడం, సెల్ వాల్స్ని దృఢంగా మార్చి మొక్క లోపల ఉన్నటువంటి కణాలని ఇది డ్యామేజ్ చేయకుండా కాపాడుతుంది కాల్షియం అయాన్లను పెంచి. మూడో స్టెప్ ఈటీఐ. ఈ స్టెప్లో ఏం చేస్తుందంటే మొక్క బ్యాక్టీరియా సోకినటువంటి కణాలని సొంతంగా సూసైడ్ సెల్స్గా మార్చేస్తుంది. అంటే వాటిని వేరే కణానికి సోకకుండా అక్కడే దాన్ని బర్న్ చేసేసి చంపేస్తుంది. ఇలా 3 స్టెప్స్ ద్వారా ఒక లిమిటేషన్ వరకు మొక్క తనను తాను కాపాడుకోగలుగుతుంది. ఇది దాటినప్పుడు మాత్రమే మొక్క పైన బ్యాక్టీరియా దాడి చేయడం జరుగుతుంది. కానీ ఈరోజు మనం కొట్టేటువంటి బ్యాక్టీరియా సైడ్స్ వల్ల ప్లాంటోమైసిన్, కసుగోమైసిన్, మన స్ట్రెప్టోమైసిన్, కాపర్, అధిక కాపర్ వల్ల ఈ సెల్ఫ్ మెకానిజం సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇక్కడ నేను చెప్పిన పదాలు జాగ్రత్తగా వినండి. ఈ కొద్ది ముందర వీటి గురించి మళ్ళీ డీటెయిల్గా చెప్తాం.